సార్ నమస్తే అండి, మీ పేరు?
పోతుగంటి నరసింహారావు.
ఏం చేస్తుంటారు సార్?
బిజినెస్.
ఏంటి సార్ అసలు 30 రోజుల పాలన పూర్తయింది, అసలు ఏ విధంగా అనిపించింది? చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి అసలు?
రాక్షసుల పాలన పోయి రామరాజ్య పాలన వచ్చింది. ప్రతిరోజు పండగే, బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఏమండి, ఎందుకని రాక్షసుడి పాలన రామరాజ్యం అని చెప్పి ఇలా కంపేర్ చేస్తున్నారు? అసలు జగన్కి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా ఏంటి ఈ పరిపాలన విధానంలో?
రాక్షసుల పాలన అంటే 30,000 మంది రైతులు 30,000 ఎకరాలు రాష్ట్రానికి ఇస్తే వాళ్ళమ్మటి కళ్ళమ్మటి నీళ్లు పెట్టించి వాళ్ళ అన్నం తినకుండా వాళ్ళు కట్టుకున్న బట్టల మీద ఇది చేసి ఏడిపించాడు. విశాఖపట్నం దానికోసం ఉక్కు కర్మాగారం కోసం, స్టీల్ ప్లాంట్ కోసం 4 సంవత్సరాలుగా వాళ్ళు ఇది చేస్తున్నారు. గత ప్రభుత్వంలో సిమెంట్ రోడ్లు పోస్తే ఆ సిమెంట్ రోడ్ల మీద తిరిగి ఓట్లు అడుక్కున్నాడు. ఆ సిమెంట్ రోడ్ల మీద వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా నడుస్తున్నారు ఇప్పటికి కూడా. వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ ఉసురు పోసుకున్నాడు. దీన్ని రాక్షస పాలనకి ఏమనాలి? రఘురామకృష్ణరాజు వాళ్ళ ఎమ్మెల్యే, వాళ్ళ ఎమ్మెల్యేని సలహా ఇస్తే, వాళ్ళ ఎంపీని సలహా ఇస్తే పోలీసుల చేత కొట్టిస్తాడా? ఒంగోలు సుబ్బారావు గుప్తా అని మంచి ఇది కాదండి, ఇది మన పార్టీకి పద్ధతి కాదండి అని చెప్తే అతను 30 ఏళ్ళ నుంచి ఆ పార్టీ కార్యకర్త. అతను ఫస్ట్ టైం కాంగ్రెస్, తర్వాత వైసీపీ. అతన్ని ఒక వైసీపీ కార్యకర్త చేస్తా దాక్కుంటే తరిమి తరిమి కొట్టిస్తారు. ఎట్లా ఎన్ని దౌర్జన్యాలు, ఇన్ని అన్ని అని కాదుగా, మరి రాక్షసుడానికి ఏమంటారు?
సార్ ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్న ఇసుక పాలసీ విధానం మీద కూడా తీవ్రమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. టన్ను ఇసుక ఉచితం అని చెప్పి టన్నుకి 1200 నుంచి 1500 వరకు వసూలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అండ్ బినామీలు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇందులో నిజమేంటండి అసలు?
వాళ్ళు ఎప్పుడైనా నిజం చేస్తే ఇందులో నిజం ఉంటుంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన టైంలో 4,000 అమ్మాడు ఇసుక, ఎప్పుడు 15 సంవత్సరాల క్రితం. తర్వాత చంద్రబాబు వస్తే 2,000 అమ్మాడు ఇసుక. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి 8,000 10,000 అమ్మాడు. ఇవాళ మళ్ళీ 2,000కి ప్రతి ఊళ్ళో వస్తుంది. రమ్మని చూసుకోమండి, ఎవరైనా వైసీపీ కార్యకర్తకు వస్తే నేను చూపిస్తాను. అబద్ధాలు చెప్తే ఎట్లా? పొద్దుగులు అబద్ధాలు, అబద్ధాలు బతికే అబద్ధాలు బతుకు.
అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టి 30 రోజులు అయ్యింది, ఇప్పటికీ ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి పేర్ని నాని కానీ, ఏదైతే గతంలో IT శాఖ మంత్రిగా చేసిన గుడివాడ అమర్నాథ్ కానీ తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు మీడియా ముందు. ఎలా చూస్తారండి అసలు?
ఇప్పుడు ఇచ్చిన హామీలు అంటే ఏంటి? వృద్ధాప్య పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా ఇవ్వలేదా? ఇసుక ఉచిత ఇసుక ఇస్తానన్నాడు, ఇచ్చాడా లేదా? రాజధానిలో పనులు ప్రారంభమైనాయి, కళ్ళు కనపడుతున్నాయి కదా. విశాఖపట్నం మంత్రి, కేంద్ర మంత్రి వచ్చి అమ్మటం లేదని చెప్పాడు, అది కళ్ళకు కనపడుతుంది కదా. అంతేకాదు, ప్రతి మంత్రి వాళ్ళ శాఖల మీద రివ్యూ చేసుకుంటూ బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నారు. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్క మంత్రి వాళ్ళ శాఖ మీద రివ్యూ చేసినట్టు మీరు కానీ ఎవరైనా విన్నారా?
అన్నిటికీ సకల శాఖ సజ్జల రామకృష్ణారెడ్డి సమాధానం చెప్పటం, వీళ్ళంతా బుడగాలు కొట్టడం, వాడెక్కడ స్క్రిప్ట్ రాసిస్తే వీళ్ళు అక్కడ నుండి స్టేట్మెంట్ ఇవ్వటం. ఈ తప్పితే వాళ్ళ బతుకులు, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మంత్రులు కానీ మనుషుల్లాగా ప్రవర్తించిన రోజు ఒక్కటన్నా ఉందా? అక్కడ దాకా ముఖ్యమంత్రి 151 సీట్లతోటి నిన్ను గెలిపిస్తే నువ్వు ఎట్లా చూసుకోవాలి జనాన్ని? ఎప్పుడన్నా జనాన్ని కలిసావా? ఎప్పుడన్నా పోతే పరదాలు కట్టుకోవటం, చెట్లు కొట్టడం, 10 కిలోమీటర్లు హెలికాప్టర్లు వేసుకొని పోవటం, ఎవడమ్మ మొగుడు సొమ్ము? ప్రభుత్వ సొమ్మే కదా. ఎందుకు రెండు ఉదాహరణలు చెప్తాను. 4 సంవత్సరాల నుంచి బియ్యం ఊరకిస్తుంటే ఈ దుర్మార్గుడు దాన్ని పంచడానికి 16 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. 4.5కి 4.30 కరెంటు 25 ఏళ్ళకు కొంటే అది రద్దు చేసి 20 రూపాయలు కొంటున్నాడు. ఎవడి సొమ్ము ఎవడిది అసలు ఎట్లా? 70 మంది సలహాదారులు పెట్టుకొని వాళ్ళకి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు జీతాలు, వాళ్ళ కరెంటు బిల్లులు, వాళ్ళకి మెయింటెనెన్స్ అన్నీ నెల నెల వస్తాయి. కష్టపడి ఉద్యోగం చేసే వాళ్ళకి నెల నెల జీతం రాదు. వాలంటీర్లకి నెల నెల జీతం వస్తుంది, కష్టపడి ఉద్యోగం చేసే వాళ్ళు నెల నెల జీతం రాదు. మరి ఎట్లా? ఇప్పుడు అంతదాకెందుకు మొన్న లాస్ట్కి పోతా పోతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వీళ్ళందరికీ చేసిన పనులకి డబ్బులు కొట్టాడు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు అల్లాడుతున్నారు. నేను నొప్పి నా చెయ్యి నొక్కి నొక్కి చెప్పి నొప్పి పుట్టింది, నేను ఇన్నాళ్ళు సేవ చేసినందుకని రెస్ట్ తీసుకుందాం పాపం పులివెందుల పోయారు. అక్కడ పోయి తన్నపోయారు వాళ్ళ కార్యకర్తలు, మా డబ్బుల సంగతి ఏందని. అక్కడి నుంచి ఆ 2 రోజులు 3 రోజులు నిద్ర చేద్దామని పోతే 2 రోజులకి అయిపోయి మళ్ళీ బెంగళూరు పారిపోయాడు. అసలు ఇదే ముఖ్యమంత్రి. అదిగా నలుగురు శాసనసభ్యులు ఉన్నా వాళ్ళ నాయకులు ఎన్నుకుంటారు, మా పక్ష నాయకుడు ఈయనని చెప్తారు. ఇప్పుడు 11 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఇప్పుడు నిన్న ఇంతవరకు సిఎల్పి నాయకుడు ఎన్నుకోలేదు, నువ్వు అసలు సమావేశం ఏర్పాటు చేయలేదు. లేకపోతే నా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటాడు. ఇదేంది? ఆ రోజు శాసనసభ్యులందరినీ డీబార్ చేసిన శాసనసభలో నుంచి చంద్రబాబు నాయుడు ఒక్కడే వచ్చి మాట్లాడాడు కదా. నీ దగ్గర దమ్ముండాలిగా. విలువలేని ముఖ్యమంత్రి అంతే, అందుకనే రాక్షసుడు అని పేరు పెట్టాం.
మరి ఇప్పుడు ఒక వార్త కూడా వైరల్ అవుతుంది, ఆయన ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తారనే వార్త ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకవేళ నిజంగానే ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తే ఎలా ఉంటుంది అంటారు?
ఎమ్మెల్యే ముందే ఎంపీ ఖాళీ కావాలిగా.
అదే అవినాష్ రెడ్డి గారి ప్లేస్లో.
అవినాష్ రెడ్డిని రాజీనామా చేయించి దమ్ము నీకుందా? అవినాష్ రెడ్డి కాకుండా నువ్వు పోటీ చేస్తే అక్కడ గెలుస్తావా? నిజంగా నువ్వు పులివెందుల్లో అవినాష్ రెడ్డి నిలబెట్టి నువ్వు కడప పార్లమెంటుకు పోటీ చేస్తే ఆంధ్రాకు పట్టిన దరిద్రం పోద్ది. ఇక ఇప్పుడు కాదు, ఈ జన్మలో గెలవరు వాళ్ళు, ఇంకా 3 జన్మలోన్నా గెలవరు. వాళ్ళు ఇప్పటికీ రివ్యూ చేసుకోవటం, మనం ఎందుకు ఓడిపోయామో మనం ఏం చేసామనేది రివ్యూ చేసుకోవటంలా. ఈవీఎంలు తప్పు, ఇవి వాళ్ళు చేసే మాటలు. ఇప్పుడు మనం ఏం చేసామో ప్రభుత్వంలో ఏం చేసుకుని రివ్యూ చేసుకుంటాం. ఇప్పుడు మేమున్నాం చంద్రబాబు నాయుడు గారి టైంలో ఓడిపోయాం, కొన్ని కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఆయన రివ్యూ చేసుకుంటే మళ్ళీ 5 ఏళ్ళకి మేము అధికారంలోకి వచ్చాం. నీకు అది లేదు, కనపట్టలేదు కదా.
అంటే మాకు 40% ఓటింగ్ వచ్చింది, మళ్ళీ మేము తిరిగి వస్తామని చెప్పి అంటా ఉన్నారు.
40% ఓటింగ్ అంటే భయపడేసిన వాళ్ళు ఉన్నారు, క్యాస్ట్ పరంగా ఆలోచన చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది పథకాలు తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నిలబడి ఇప్పుడు ఎందుకు నీకు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు నలుగురు పార్లమెంట్ సభ్యులు ఇదయ్యారు. ఇప్పుడు అవన్నీ రాజీనామా చేసి పోటీ చేయండి, మీకు 40% కాదు 30% వస్తే ఛాలెంజ్, ఏ పందానికైనా రెడీ. 30% తెచ్చుకొని చూద్దాం. అది మీ అధికారంలో ఉండి అధికారం దుర్వినియోగం చేసి పోలీసుల చేత బెదిరించి కార్యకర్తల చేత వాలంటీర్ల చేత బెదిరించి చేస్తే మీకు ఆ 40% వచ్చింది. నీకు 40% వచ్చేసింది. పోయినసారి మేము చంద్రబాబు నాయుడు ఒంటరిగానే పోటీ చేస్తే మాకు 40% వచ్చింది కదా. మీకు వచ్చింది 51%, ఇప్పుడు మా కూటమికి వచ్చింది 65%. మీకు 40% కాదు 30% వస్తే ఛాలెంజ్, ఏ పందానికైనా రెడీ. 30% తెచ్చుకొని చూద్దాం. అది మీ అధికారంలో ఉండి అధికారం దుర్వినియోగం చేసి పోలీసుల చేత బెదిరించి కార్యకర్తల చేత వాలంటీర్ల చేత బెదిరించి చేస్తే మీకు ఆ 40% వచ్చింది. నీకు 40% వచ్చేసింది. పోయినసారి మేము చంద్రబాబు నాయుడు ఒంటరిగానే పోటీ చేస్తే మాకు 40% వచ్చింది కదా. మీకు వచ్చింది 51%, ఇప్పుడు మా కూటమికి వచ్చింది 65%.